ఇవాళ ఆవిడ కార్యక్రమం ఇవాళ ఇప్పుడే వచ్చారు. 90% రావడానికి ప్రయత్నం చేశారు. వారు కూడా సిక్ అయిపోయినారు. 11 మంది ఏడుగురు ఉంటే నెలవారీ కమిటీ జరుగుతుంది. మాస్టర్ ఏం కావాలన్నా మంచినీళ్ళు వాటర్ సౌకర్యం అంటే 1,00,000 రూపాయలు వెంటనే శ్రీశైల్ గారు ఏమో మన సభ్యులు తెలుసు. ఇక్కడ నాగమణి గారి కుటుంబ సభ్యులు అందరూ వచ్చారు. ఒక అబ్బాయి అమెరికాలో ఉన్నాడు కాబట్టి కార్యక్రమం జరుగుతుంది. నాగమణి గారు ఇవాళ హీరోయిన్. వారికి ఎందుకు చేస్తాను హీరోయిన్ అంటే ఏ ప్రాజెక్ట్ చెప్పినా ఎక్కడ కల్మషం ఉండదండి, ఎక్కడ అనుమానం రిలేషన్ భగవంతుడు ఇచ్చాడు. తర్వాత మా కమిటీ కట్టుకుంటుంది, ఏమైనా మెట్లు అంటే మెట్లుకి ఇచ్చింది. ఎప్పుడు ఏ రాజకీయ వాళ్ళు పాపం పిచ్చిపోయాను అందరూ భర్త గారు అంత ఉద్యోగం చేసిన రాత్రి 1 గంటకి ఒక ఆడది కాకినాడలో వాళ్ళ ఇంటికి వెళ్ళింది, ఒక్కటి పాముల మధ్యలో మాధవపట్నం వెళ్ళింది, ఒక చిట్టొస్తుంది. కాబట్టి వాళ్ళ అమ్మగారు పెద్ద స్మృతిలో నేను మీకు మాస్టర్ ఒక 10,000 అని ఒక మంచి మనసుతోటి ఉండే నాగమణి గారు మున్సిపల్ కమిషనర్ సంస్కారం. ఇప్పుడు కార్యక్రమాన్ని అందరూ భోజనాలు చేసేవాళ్ళు మరొకసారి చెప్తాం, సన్మానంలో ఉంటే శ్రీదేవి, తర్వాత పావని, ఇంకా ఎవరు యువవాహిని ఏమైనా ఉంటే అన్నట్టే లెక్క. దివిజేంద్ర అబ్బాయి పేరు. యువవాహిని కార్యదర్శిగా ఈ సంవత్సరం తీసుకొచ్చాం. చాలా మంచి కుర్రాడు, నేను చెప్పకూడదు, రత్నం లాంటి పిల్లడు, మీకు కూడా అందరికీ బిడ్డ.
నా హృదయపూర్వక నమస్కారములు తెలియపరుస్తూ, ఇంతవరకు ఈ సంస్థ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు మిగిలిన అన్ని విషయాలను మా సెక్రటరీ గారు అయినటువంటి సత్యానందం గారు, వ్యవస్థాపక సెక్రటరీ గారు అయినటువంటి కృష్ణమాచార్యులు గారు అందరికీ కూలంకషంగా విన్నవించి ఉన్నారు.
నేను మీటింగ్లు వాటి ఎందుకంటే నాకు వెయ్యి పూజారు అంటారు సార్, ఆ టైప్ అనమాట. పొద్దున కూడా వస్తాడు, మధ్యాహ్నం కూడా ఎలా వెళ్ళవలసి వస్తుంది. ఎందుకంటే పూర్తిగా నేను సహకరించలేకపోతున్నాను.
చిన్నారులకు మా శుభాశీస్సులు. మనకి ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ మన కృష్ణమాచార్య గారు, సత్యానంద గారు, మిగతా వాళ్ళందరూ కూడా చెప్పారు. దీని అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని నా వంతు నేను పాటుపడుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఉన్నాయండి, దయచేసి ఎవరు వెళ్ళకండి. వచ్చిన
పెట్టారు. అది నా జన్మ. ఒక అన్నయ్యగా, ఒక తండ్రిగా, ఒక తమ్ముడిగా అందరూ ప్రేమించే వ్యక్తి నాకు చాలా గర్వంగా ఉంది. ఆ విజ్ఞత మా ఫస్ట్ పెద్దవాళ్ళు మీకు నేను బట్టలు పెట్టాను. నాగమణి గారికి.
శ్రీరస్తు శుభమస్తు. శ్రీమతి కాకి నాగమణి గారు, MA BEd, municipal gazetted officer, Vijayawada, సత్కళావాహిని యువవాహిని అధ్యక్షురాలు. ఆత్మీయ సన్మాన కుసుమాంజలి. సరస్వతి పుత్రికామణి మాన్యశ్రీ కాకి వెంగ అక్టోబర్ 6వ తేదీ 1963వ సంవత్సరమున కాకి నాగమణి రమణక్కపేట పిఠాపురం మండలంలో జన్మించిన బీఈడి పూర్తిగా వించి 1989లో ఏపీపీఎస్సి గ్రేడ్ 2 సెక్షన్లో సీనియర్ ఆడిటర్గా ఏలూరులో ఉద్యోగం ప్రారంభించి తదుపరి తూర్పుగోదావరి జిల్లాలో వివిధ ప్రభుత్వ శాఖలలో పనిచేసి కాకినాడ నుండి విజయవాడ బదిలీ అయి 2025 అక్టోబర్ 31.
కృష్ణ గారు కూడా వచ్చి బ్రాహ్మణ సత్కారం తీసుకోవాలని కోరుతున్నాం. ఇది ఒక పవిత్రమైన నేల. ఈ 25 ఏళ్ల నుంచి కూడా ఉన్నాయి వారికి అందరికీ విషయం. ఎందుకంటే జ్ఞాపికలు అనకూడదు, ఎంతో పుణ్యం మనం చేసుకుంటే దివ్యాంగులు అంటే వ్యక్తి చిన్నపిల్లవాడైనా వాళ్ళ నాన్నగారికి చాలా నీడలో నడిచాడు. అతనికి ఎంతో మనం ఆయుష్నిచ్చి ధైర్యం ఇవ్వాలి, అది మన ప్రాజెక్ట్. కాబట్టి దివ్యాంగులు కూడా ఈ సందర్భంగా ఆశీస్సులు చేస్తూ సూర్యనారాయణ గారి దంపతులకి
నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. నేను ఈ సంస్థలో గత 30 సంవత్సరాల నుంచి సభ్యురాలుగా ఉన్నాను. మా తల్లిగారు ఫౌండర్ మెంబరు. ఆమె ద్వారా నేను ఇందులో చేరాను. ఆమె తర్వాత కూడా నేను కొనసాగుతున్నాను.
సంగీత సంస్థలో కార్తీక మాసం మహాపర్వదినాలు పురస్కరించుకొని సత్కళావాహిని సారథ్యంలో మరి ఈరోజు కార్తీక మాస సమారాధన కార్యక్రమం జరిపాం. ఈ సందర్భంగా సత్కళావాహిని సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. సభ్యులు అధిక సంఖ్యలో ఇందులో పాల్గొన్నారు. సత్కళావాహిని చేస్తున్న 55 సంవత్సరాల కృషి గురించి 50 సంవత్సరాల పరిధిలో మరి కొన్ని మంచి మాటలు ప్రస్తావన జరిగింది. సభ్యులంతా కూడా చాలా మనస్ఫూర్తిగా ఆమోదించడం జరిగింది. అధ్యక్ష కార్యదర్శి, కార్యవర్గ సభ్యుల నియామకం మరి కొనసాగించడానికి కూడా నిర్ణయం తీసుకోవడం అయింది. అలాగే యువవాహిని అని చెప్పి సత్కళావాహిని అంతర్గత సంస్థ, దాని గురించి ప్రత్యేకంగా పునఃపరిశీలన చేసి యువవాహిని సంస్థను మళ్ళా అభివృద్ధి పదంలో పయనించడానికి సత్కళావాహినిలో ఇంతవరకు ఉంటున్న యువవాహినిని మళ్ళీ రిన్యూ చేసుకొని శ్రీమతి కాకి నాగమణి గారు అనే ఒక మహా వ్యక్తిని ఇందులో భాగస్థులని చెప్పి అధ్యక్షురాలుగా యువవాహినికి నియమించడం జరిగింది. వారు రిటైర్డ్ మున్సిపల్ అధికారిగా విజయవాడలో అనేక సేవలు అందించిన మహనీయురాలు. వారికి ఈ సందర్భంగా సత్కారాన్ని మాతో పాటు వారి యొక్క ఆఫీస్ సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఎంతో అభిమానపూర్వకంగా సన్మానం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులు, ప్రజలు అందరూ కూడా చక్కటి దైవనామ సంకీర్తనలు, వినోద కార్యక్రమాలు జరపడం జరిగింది. ఈ సందర్భంగా సత్కళావాహిని తరఫున మేము మన పట్టణ ప్రజానీకానికి, సత్కళావాహిని సహకరించిన మా సభ్యులకి, భక్తులకు, అలాగే రాజకీయ వాతావరణంలో మరి శాసనసభ్యులు, మరి పెద్దలు వారికి, అలాగే ఎమ్మెల్సీలు వారికి, అలాగే మన రాజ్యాంగంలో కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులుగా ఉన్న మరి ఎంపీలు గారికి మేము ఎంతో మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమం గురించి వివరించడం జరిగింది. వారు కూడా మన సంస్థకి ప్రోత్సహించడానికి తప్పని సహకారం అందిస్తామని వాగ్దానం చేస్తున్నారు. త్వరలో సత్కళావాహిని రెండవ అంతస్తుని భారీ ఎత్తున నిర్మాణం చేయడానికి మా సంస్థ అంతా కూడా ఏకగ్రీవంగా తీర్మానించామని తెలియజేసుకుంటూ, సత్కళావాహిని సంస్థలో నవంబర్ 16వ తారీఖు నుంచి 23వ తారీఖు సత్యసాయిబాబా యొక్క శత జయంతి ఉత్సవాల్ని భారీ ఎత్తున చేయడానికి నిర్ణయించాము. దీనికి శ్రీ కలిదిండి భాస్కర్ నారాయణ గారు, శ్రీమతి సుజాత గారి దంపతులు, కుటుంబ సభ్యులు ఎంతో చక్కటి సహకారాన్ని అందిస్తున్నారని తెలియజేస్తున్నాం. 16 నుంచి 23 వరకు భక్తి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అనేక అనేక కార్యక్రమాలతో బాబా వారికి అత్యంత వైభవంగా జరుగుతాయని అందరినీ కూడా సత్యసాయిబాబా వారి శత జయంతి కార్యక్రమానికి రమ్మని ఆహ్వానిస్తూ నమస్కారం.